తెల్లాపూర్ ప్రజలకు, వట్టినాగులపల్లి ప్రజలకు, గోపన్పల్లి ప్రజలకు, బిహెచ్ఎల్ ప్రజలకు, రామచంద్రాపురం వెళ్ళే ప్రజలకు, వీళ్ళందరికీ మేలు జరిగేటువంటి గోపన్పల్లి మల్టీలేయర్ ఫ్లైఓవర్ అనేది ఈరోజు 20వ తారీఖు జూలైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ ప్రాజెక్టును గత ప్రభుత్వము నిర్మించింది. గత ప్రభుత్వం నిర్మించిన తర్వాత కూడా సుమారు ప్రజల వినియోగంలోకి రాకుండా సుమారుగా గత 4 నెలలుగా పెండింగ్లో ఉంది. ఇన్ని రోజుల తర్వాత ఈరోజు ఈ ప్రాజెక్టును, ఈ ఫ్లైఓవర్ని ప్రారంభించి నగర ప్రజల సౌకర్యార్థం తీసుకొచ్చినందుకు సంతోషంగా ఉంది. అంతేకాకుండా అక్కడనే ఇంకొక ఫ్లైఓవర్ నిర్మించాల్సిన అవసరం ఉంది. బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ఇంకొక ఫ్లైఓవర్ నిర్మించినట్లయితే బిహెచ్ఎల్ సైడ్ నుంచి, లింగంపల్లి బిహెచ్ఎల్ సైడ్ నుంచి ఇటు వట్టినాగులపల్లి ఔటర్ రింగ్ రోడ్ వైపు వెళ్ళే వాళ్ళు వేగవంతంగా వెళ్ళిపోగలుగుతారు. దానివల్ల సమస్యలు అనేవి సాల్వ్ అయిపోతాయి. అక్కడ నిర్మించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీని గురించి ప్రభుత్వం ఆలోచించి కొత్త నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి సూచించడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం హైదరాబాద్ సిటీని గ్లోబల్ సిటీగా మార్చడం కోసం చేసే ప్రయత్నాలలో భాగం ఇది.